షీలానగర్ వెంకటేశ్వర కాలనీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో షీలానగర్ పోర్టు రోడ్డు వద్ద ఉన్న దాసర పైడితల్లమ్మ గుడి వద్ద ఆత్మీయ సమ్మేళనం జరిగింది. మొట్టమొదటిగా గౌరీమాత చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ పిక్నిక్ సందర్భంగా మహిళలు, పిల్లలు అందరూ సరదాగా గడిపి ఆటపాటలతో చిందులేసి ఆనందంగా సంతోషంగా జరుపుకున్నారు. పిల్లలకు ఆటల పోటీలు, లక్కీ డిప్ ఏర్పాటు చేసి ఆటపాటల్లో గెలిచిన వాళ్లకు బహుమతులు కూడా ఇచ్చారు. షీలానగర్ వెంకటేశ్వర కాలనీ గౌరీ సేవా సంఘం నూతన కార్యవర్గం ఎన్నిక జరిగింది. కమిటీ గౌరవ అధ్యక్షులు ఆళ్ల రాంప్రసాద్, అధ్యక్షులు పెంటకోట ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులు Maddala Srinivasarao, secretary Malla Nagesh Kumar, joint secretary Doddi Suribabu, కోశాధికారి Saragadam Ramachandrarao, auditor Dadi Subrahmanyam, executive members Chadram Ramesh, Adari Veerabhadrarao, Sadaram Shankarrao, Tanakala Umagopal, Ellapu Seshubabu, మహిళా పూజా కమిటీ పీలా భవానీ, దొడ్డి మాధవి, మల్ల శ్రీలక్ష్మి, పొలిమేర శెట్టి ఉషారాణి, ఆడారి సాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
మల్ల కుమార్ గారిని కూడా మనం సన్మానించుకోవడం మంచిది అనిపించింది.
అనుకున్నా ఏదైనా చేద్దాం అనుకుంటే ఒకసారి మాత్రం మా పేరు ఇస్తే తప్పకుండా తీసుకుంటాం. అలాగే ఎవరైనా కొత్తగా నిలబెట్టుకోవాలని ఉంటే మాత్రం మనం ఆదరించండి. కంటిన్యూగా మనకి అందుబాటులో ఉండే వ్యక్తి కమిటీ కావాలి.
ఈ సందర్భంగా
వచ్చేయండి, మీరే ముందు వెళ్ళండి, మీరు ఎలా వెళ్ళండి, మీ ఐదు మీరు ఉండండి. Ready, 1 2 3 start.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
టచ్ చేసి రావాలి. కంగారు లేదు, నెమ్మదిగా రండి, మీరు అక్కడే ఉన్నారు. నెమ్మదిగా రండి, కంగారు ఆగండి ఆగండి, నేను 2 3 చెప్పలేదు నేను. 2 3.
దా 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 దా. ఓకే.
కాబట్టి దాన్ని టచ్ చేయాలి, దాన్ని టచ్ చేయాలి. దాన్ని ఎవరు ఏం చేయలేరు.
గౌరీ సంఘం షీలానగర్ విశాఖపట్నం గౌరీ సభ్యులందరం కలిపి శ్రీ దాసరి పైడితల్లమ్మ గుడి వద్ద మేము వనభోజన కార్యక్రమం పెట్టుకున్నామండి. మహిళలు, పురుషులు, చిన్నపిల్లలు అందరూ కలిపి చాలా ఆనందంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ వనభోజనం కార్యక్రమం అయిపోయింది. ఆల్రెడీ చైర్స్ ఆట కూడా అయింది. ఇప్పుడు బెలూన్ల ఆటలు కూడా జరుగుతున్నాయి. చిన్నపిల్లలకి, పెద్దవారికి అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
ఇక మీదట కూడా ఇలాగ ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
లోని గౌరీదేవిని నిలబెట్టాము. లాస్ట్ టైం కూడా గౌరీ పరమేశ్వరులు కార్తీక మాసంలో కూడా ఉత్సవాలు చాలా ఘనంగా చేసాము. కోలాటం అన్ని చేసాము, దీపాలంకరణలు అన్ని చేసాము. ఇదే గౌరీ సంఘం కంటిన్యూగా ఇంకా మెయింటైన్ చేయాలని నిర్ణయించుకున్నాము. కమిటీ సభ్యులను కూడా అందరినీ ఏర్పరిచారు. మా కమిటీ సభ్యులందరినీ కూడా ఇంకా బాగా ఈరోజు పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాం. పైడితల్లమ్మ తల్లి గుడి ఉంది షీలానగర్లోని. ఆ గుడిలోనే మేము అందరం కూడా పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాం. అందరం కూడా చాలా చాలా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ గేమ్స్ అన్ని కండక్ట్ చేస్తూ అంతా వనభోజనం అంతా చేసుకుంటూ కూడా చాలా బాగా కండక్ట్ చేసుకున్నాము పిక్నిక్. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలానే ప్రతి సంవత్సరం కూడా అందరూ బాగా కలిసి ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చారు. అందరూ వచ్చి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తూ ఇంకా ఈ గౌరీ సంఘాన్ని ఇంకా పెద్దదిగా చేయాలని కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం అండి. Thank you.